ఎందుకంటే బైబిల్ చెప్తుంది, పిల్లోడొచ్చి నాన్న రొట్టె ముక్క కావాలంటే తండ్రి రాయిస్తాడా? చెప్పండి. పిల్లోడొచ్చి నాన్న నాకు చేప కావాలంటే పామునిస్తాడా? అయితే లోకములో ఉన్న తండ్రే మన గురించి మంచిగా ఆలోచిస్తే, మరి మన పరలోకపు తండ్రి మన గురించి మంచి ఆలోచనలు ఆలోచించడా? మనం అడిగిన వాటికంటే మంచిది ఆయన ఇవ్వలేడా? ఇస్తాడా, ఇవ్వలేడా? అయితే ప్రియులారు, ఈరోజు మనము దేవుని మీద ఆధారపడటం మానేసి, ఆమేన్, మన తెలివితేటలతో చూడండి, ఏ జ్ఞానేంద్రియంతో మనం చూస్తాం చెప్పండి. ఈరోజు నేను మీతో ప్రేమతో చెప్పేది ఏంటంటే, నిజమే, వర్తమానంలోకి రాకమునుపు, దైవత్వంలో మనం ఎదగక ముందు మనము ఎలాంటి ఆలోచనలతో మనం ఉండుంటాం. కానీ ఈరోజు వర్తమానం వచ్చింది దేనికంటే పూర్తిగా మన ఆలోచనలు మార్చాలి, మన డెస్టినేషన్ మార్చాలి, మన గోల్.